గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా DO OR DIE channel చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నిజమైన పోటీ ఇప్పుడు మొదలైంది. సో ఏదైతే ఆల్మోస్ట్ ఆల్ ఉన్నటువంటి క్వాలిఫైయింగ్ పేపర్ ఉందో దాదాపుగా చాలా మందిని వడబోసినట్టుగా చెప్పుకోవచ్చు. సివిల్ కానిస్టేబుల్లకు సంబంధించినటువంటి పోటీ అయితే 31% మాత్రమే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఈ 31 కూడా దాదాపుగా ఉన్నటువంటి ఈవెంట్స్ లో 50% పైబడి పోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఆల్ ఈ క్వాలిఫైయింగ్ దశ దాటుకొని వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఒక సేఫ్ జోన్ లో ఉన్నట్టే. ఇప్పటి వరకు మొదలు పెట్టకపోతే ఇప్పుడే మొదలు పెట్టండి. ఇప్పటి నుంచి ఒక ప్లాన్ ప్రకారం ఖచ్చితంగా మార్నింగ్ అవర్స్ లో ఏదైతే రోజువారీగా ప్రతిరోజు ఖచ్చితంగా రెగ్యులర్ గా డే బై డేగా ఆ ఫిజికల్ ఈవెంట్స్ ని ఇంక్రీజ్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరు కూడా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. ఎట్ ఏ టైంలో ఉన్నంతసేపు లేజీ యాక్టివిటీ ప్రదర్శించి తర్వాత ఏదైతే మెయిన్స్ ఫిజికల్ ఈవెంట్స్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎట్ ఏ టైంలో కొట్టేయాలి, ఇదే లక్ష్యం, ఇదే నాకు ప్రాణం అన్న విధంగా ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా ప్రాణాల మీదకి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా డే బై డేగా మీ ఫిజికల్ ఈవెంట్ ని ఇంక్రిమెంట్ చేయండి, ఇంక్రీజ్ చేయండి. అదొకటి. ఇక రెండవది, ఇదే డేలో మార్నింగ్ అవర్స్ ఏదైతే ఉందో కొంత వచ్చిన తర్వాత ఖచ్చితంగా నిద్ర అనేది వస్తుంది కాబట్టి ఉదయం పూట ఫుడ్ మాత్రం ఖచ్చితంగా మంచిగా తీసుకునే ప్రయత్నం, రెగ్యులర్ గా ప్రతిరోజు ఒక 2 ఎగ్స్ తినే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మార్నింగ్ అవర్స్ లో టిఫిన్ చేస్తూ టిఫిన్ లోనే ఒక 2 ఎగ్గులు తీసుకునే ప్రయత్నం చేసి తిన్న తర్వాత ఖచ్చితంగా కొంత రెస్ట్ అనేది అవసరం కాబట్టి అప్పటికే బాడీ అలసిపోతుంది కాబట్టి పడుకొని మధ్యాహ్నం 12 నుంచి మీ ప్రయత్నం మళ్ళీ స్టార్ట్ చేసే విధంగా చూసుకోండి. 12 కానీ 1 కానీ ఖచ్చితంగా మొదలయ్యే విధంగా ప్రిపరేషన్ చూడండి. 1 నుంచి మీరు మళ్ళీ లేచిన తర్వాత ఖచ్చితంగా లంచ్ ఎలాగో చేస్తారు కాబట్టి చేసినాక ఈ ప్రిపరేషన్ 1 గంటలకో 2 గంటలకో స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి రాత్రి 8 దాకా లేవకుండా చదివే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఎర్లీగా పడుకోవాలి. ఖచ్చితంగా రెగ్యులర్గా మార్నింగ్ అవర్స్లో కాలకృత్యాలకు సంబంధించినవి రెగ్యులర్గా చేసేసి మళ్ళీ ఈవెంట్స్కి వెళ్ళడం, ఇదే రొటేటెడ్గా దీన్నే చేసే ప్రయత్నం చేయండి. అంతేగాని చివరిలో ఫిజికల్ ఈవెంట్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇదే లక్ష్యం, ఇది లేకపోతే బతుకు లేరు అన్న చందంగా మీరు ఫిజికల్ ఈవెంట్స్ లో పార్టిసిపేట్ అవుతే మాత్రం ఖచ్చితంగా ప్రాణం పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. So day by day increase చేసే ప్రయత్నం చేయండి. కష్టపడండి, ఫిజికల్ గా కష్టపడండి, మెంటల్ గా కష్టపడండి. ప్రిపరేషన్ ప్లాన్ ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా DO OR DIE channel మీకు బాసటగా ఉంటుంది. డే బై డే ఇతర ఇతర వీడియోలు కూడా రీజనింగ్ సంబంధించినటువంటి టిప్స్ కావచ్చు, లేకపోతే ఆర్థమెటిక్ సంబంధించినటువంటి టిప్స్ కావచ్చు, ఆ సార్లతోటి మీకు కొన్ని క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఆ క్లాసెస్ నచ్చితే పూర్తి క్లాసెస్ ఈ ఏమర్స్ will app ఏదైతే ఉందో దాంట్లో మీరు వాళ్ళని పర్చేజ్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇంకా కూడా వాళ్ళు చాలా వరకు తక్కువనే ఉంది ఏమర్స్ will నుంచి, ఆ ప్రయత్నం చేయండి. అంతేగాని ఎట్ ఏ టైంలో ఏది కూడా పాసిబుల్ కాదు. సక్సెస్ అనేది రాత్రికి రాత్రి రాదు, స్టార్డమ్ అనేది రాత్రికి రాత్రి ఓవర్ నైట్ లో వస్తుంది. కానీ సక్సెస్ రావాలంటే మాత్రం వందల రాత్రుల వేల రాత్రుల శ్రమ ఉండాలి. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు కూడా ఇప్పుడు నెగ్లిజెన్సీ ప్రదర్శించి చివరిలో ఈవెంట్స్ విషయంలో కానీ ఎగ్జామినేషన్ విషయంలో కానీ మానసిక ఒత్తిడికి గురయ్యి హెల్త్ ఖరాబ్ అయిపోయి అనేక ఇబ్బందులకు గురి కావద్దనేది మా do or die channel చెప్తుంది. డెఫినెట్లీ ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీకు ఏదైతే మా నుంచి వీడియో కావాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి కామెంట్ ఇదే వీడియోకు చేయండి. మేము వాటిని మీకు మరింత అర్థవంతంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much. ఇంకా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.